హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మామిడి తాండ్రని అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూశారు కదండి, ప్లేట్లో నుంచి తీయగానే అచ్చొచ్చు ఎలా వచ్చిందో. చాలా ఈజీ అండి చేసుకోవటం అయితే. అలా అని ఒక్కటి తిన్నారనుకోండి ఇంకా అస్సలు ఆగలేరు. ఒక్క పీస్తో మాత్రం అస్సలు దీన్ని ఎండ్ చేయలేరు అనమాట. ఎందుకంటే ఒక 5-6 పీసులు తిన్నదాకా దీన్ని వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మనం బయట ఎక్కడో కొనుక్కున్నా కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటాం. అలాగే మన ఇంట్లోనే మన చేతులతోటి మనం చేసుకుంటే ఇంకా ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఈ మామిడి తాండ్ర చేసుకోవడం కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే చేసుకోవచ్చండి. ఒక 4 ఐటమ్స్ ఉంటే చాలు, మామిడి తాండ్ర మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ మామిడి తాండ్ర ఎలా చేశానో చూసేద్దాం.
ముందుగా బాగా పండిన 3 మామిడికాయలు అయితే తీసుకున్నానండి. వీటిని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా పండిన మామిడికాయలే తీసుకోవాలండి. చూడండి, మామిడికాయలు పైన చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక కప్పుడు అయినాయి మనకన్నమాట, పెద్ద కప్పు. ఒక 3 మామిడికాయలు పైన చెక్కు తీసేసి కట్ చేసిన తర్వాత ఒక కప్పెడైతే అయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలండి. మామిడి తాండ్రకి కావాల్సిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు, కొద్దిగా నెయ్యి, కొంచెం చక్కెరలో యాలకులు వేసి పట్టించానండి మెత్తగా, ఒక 50 గ్రాములు చక్కెర. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలన్నిటిని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఎంత క్రీమ్ క్రీమ్గా ఉంది కదా, ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి జ్యూసీ జ్యూసీగా. ఇలా ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదండి. అచ్చం మామిడి పండ్లతోటే ఇది చేసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు కలపకూడదు అనమాట. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మందపాటి కడాయి పెట్టేసి మనం మిక్సీ చేసి ఉంచుకున్న ఈ మామిడికాయ మొత్తం ఇందులో వేసుకోవాలండి. మామిడికాయ పేస్ట్ని అంతా వేసుకొని మామిడికాయ గుజ్జంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోనే 50 గ్రాముల చక్కెర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కంటిన్యూస్గా గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకోండి ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అదే గ్యాస్ సిమ్లో పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి ఒక 5 నిమిషాల వరకు పడుతుందన్నమాట. మనకి ఈ చక్కెరలోని నీరు వచ్చేసి మళ్ళీ అది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. 5 నిమిషాల వరకు ఇలా కలుపుతూనే దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కుత కుత ఉడుకుతుంది చూసారు కదా. ఇందాక మనం వేసుకున్నప్పుడు చిక్కగా ఉంది ఈ మామిడి పేస్ట్ అనేది. ఇప్పుడు చూడండి, ఆ చక్కెర కరిగి కొద్దిగా నీరు వచ్చింది. ఈ చక్కెర అంతా కూడా దీంట్లో ఉడికిపోయి మళ్ళీ మనకి చిక్కదనం వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ప్లేట్లో అయితే పోసుకోవాలండి. మనకి తెలుస్తుంది అనమాట, చిక్కబడే కొద్దీ మనకు అర్థమైపోతూ ఉంటుంది. నేను చూపిస్తాను ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత. కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. మంచి స్మెల్ వస్తుంది. యాలకుల పొడి వేసుకున్నాం, ఇంకా మామిడికాయ వాసన అన్నీ తెలుస్తున్నాయండి. బయట షాప్స్లలో కొనుక్కునే బదులు ఒక్క మామిడికాయ అయినా సరే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మామిడి తాండ్ర చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. కలర్ కూడా చూసారా, మంచి కలర్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మనకి గ్రేవీ అనేది ఇలా చిక్కబడింది చూసారు కదా. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి ఇప్పుడు ఇలాంటి ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని దీనికి నెయ్యి అప్లై చేస్తున్నానండి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లో మనం చేసి ఉంచుకున్న ఈ మిశ్రమాన్నంతా దీంట్లో వేసుకోవాలండి. మొత్తం ఇలా వేసేసి స్పూన్ పెట్టకూడదండి, ఇలాగే అనేసేయాలి, చుట్టూ అదే వచ్చేస్తుంది. మొత్తం అంతా ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేయాలండి. స్పూన్ అయితే అసలు పెట్టకూడదు. ఇలా చేసుకున్న దాన్ని మామిడి తాండ్రని ఇప్పుడు ఎండలో ఒక 2 రోజులైతే ఎండలో పెట్టుకోవాలండి. లేదంటే ఇంట్లో ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. ఒక 2 రోజులలో ఆరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎండలో అయితే పెడదాము.
ఇలా ఎండలో పెట్టేసుకోవాలండి. ఒక 2 రోజులు ఇలా ఎండలో పెట్టేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.